ఈ పాట నేను ముఖ్యంగా ఎంచుకోవటానికి ఒక కారణం, రెండు కారణాలు ఉన్నాయి.
నెల్లూరి సీమలో చల్లంగ శయనించు శ్రీరంగనాయక ఆనందదాయక.
నెల్లూరు నా జన్మభూమి. రంగనాయకులపేటలో శ్రీరంగ స్వామి దేవాలయం ఉంది. మీకు మైసూరులో శ్రీరంగపట్నంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా స్వామివారు అలానే ఉంటారు. కానీ ఒక ప్రత్యేకత, గాలిగోపురం సుమారు 30 అడుగులు ఉంటుంది. తూర్పు వైపు ఉంటుంది, పడమర వైపు నది. స్వామివారిని తూర్పు వైపు ప్రతిష్ఠించారు. ఆ పూజారులకు స్వామివారు చెప్పారంట, ఉదయం లేంగానే నేను పాపాత్మను చూడలేను, పెన్నా నదిని చూస్తానని చెప్పి అలా తిరిగారంట. సో తూర్పు వాకిలుంటే ఎక్కడైనా కూడా సాధ్యమైనంత వరకు ఇలానే ఉంటారు. చాలా గొప్ప పుణ్యక్షేత్రం. మీరు నెల్లూరు వెళ్తే తప్పక చూడండి. దీనికి 300 మీటర్స్లోనే రంగనాయకులపేట మున్సిపల్ హై స్కూల్. అక్కడ నేను 7th దాకా చదివాను. డైలీ ఈ దేవాలయం మీద వెళ్ళి ఈ దేవాలయం మీద తిరిగి వచ్చేవాడిని. అలానే నెల్లూరులో నరసింహక్షేత్రం, నరసింహకొండ అంటారు, జొన్నవాడ కామాక్షమ్మ, రాజరాజేశ్వరి దేవాలయం, సూళ్లూరుపేట చెంగాళమ్మ. ఇస్రో వాళ్ళు ఏ ర్యాకెట్ లాంచ్ చేసినా కూడా ఫస్ట్ అక్కడ పూజ చేసి చేస్తారు. రామతీర్థం, ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉంటాయి. మీరు నెల్లూరు వెళ్తే తప్పకుండా ఆ క్షేత్రాలన్నీ దర్శించండి. ఓం నమో నారాయణాయ.
ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. ఎక్కడున్నా గాని దిక్కువారే కదా, చిక్కులను విడదీసి దరి చేర్చలేరా. ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు.
ఆలి ఎడబాటెప్పుడు అనుభవించెడివాడు అలమేలు మంగపతి అవనిలో ఒకడే. ఏడు కొండలవాడు ఎల్లవేళలందు దోగాడు బాలునికి తోడు నీడవుతాడు. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చకన్ని పాపను ఇక్కడుంచారు. నెల్లూరి సీమలో చల్లంగ శయనించు శ్రీరంగనాయక ఆనందదాయక. తండ్రి మనసుకు శాంతి తనయునికి శరణు, దయచేయుమా నీవు క్షణము ఎడబాయక. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చకన్ని పాపను ఇక్కడుంచారు. ఎల్లలోకాలకు తల్లివై నీ ఉండ పిల్లవానికి ఇంకా తల్లి ప్రేమ కొరత. బరువాయ బ్రతుకు చెరువాయ కన్నీరు, బరువాయ బ్రతుకు చెరువాయ కన్నీరు, కరుణించి కాపాడు మా కనక దుర్గా. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చకన్ని పాపను ఇక్కడుంచారు.
గోపన్న వలె వగచు ఆ పన్నులను గాచి బాధలను తీర్చేటి భద్రాద్రివాస. బాధలను తీర్చేటి భద్రాద్రివాస. నిన్ను నమ్మిన కోర్కె నెరవేరునయ్యా, చిన్నారి బాలునకు శ్రీరామ రక్ష. ముకోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచిన నారసింహుని కన్నా వేరు దైవము లేడు. అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, చింతలను తొలగించు సింహాచలేశ. ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. జై శ్రీమన్నారాయణ.
ఇవాళ మన రాజశేఖర్ గారు తన అద్భుత గానంతో అందరినీ మైమర్పింపజేశారు. ఆయన విశ్వరూపం ఏంటో ఇవాళ చూశాం. దేవుడి మీద భక్తి కానీ లేదా నెల్లూరు జన్మభూమి మీద అభిమానం కానీ ఏదైతే అద్భుతంగా ఆలపించారు. Thank you very much sir. Thank you very much.
Thank you sir.